जागे मातर जागे। नुल्ले मुल्ले सोदिरो परसा कोकला जागे।
थोड़ा सामना आना अंदर।
जागे मातर जागे।
ये
जागे मातर जागे।
और तो मातर है।
जागे जागे जागे।
नुल्ले मुल्ले वीजे मोजे जागे।
जागे। ई लास्ट ईयर नंदा है ना। रेड फाइट पीस मंतो। जागे मातर जागे।
जागे।
गोटी मावली की मंतर।
जागे मातर जागे।
जागे मातर जागे। जागे जागे।
जागे जागे जागे। जागे
मातर जागे।
गुड्डी नुल्ले नुल्ले मुल्ले परसा जागे।
जागे। जागे।
जागे।
जागे मातर जागे।
नुल्ले मुल्ले जागे।
जागे। जागे मातर जागे। इंदर कासी उंडे मा एंकटी सेल्लु। नी पजातने। तन चकेनु।
జాగే మాతర్ జాగే.
बरोबर है, वो से मंता। मातरेन जागे। जागे इंजे सोन लोल्ली मत।
ఇంజే ఎలురు, అయ్యో, నన్నయ్య. జాగే మాతర్ జాగే.
లెగ్గి రానింతరై.
సక్కడలు వైన పిస్తే నేను చిక్కదా అంతను, ఆగ ఇంతను.
నుల్లే ముల్లే సోదిర్ మోదిర్ జాగే.
జాగే మాతర్ జాగే. పక్కనే పొలాలున్నాయి, పక్కనే ఒక గుడి ఉంది. ఈ బురద మీద నడుచుకుంటూ మా పొలిమేరకి వెళ్తున్నా. Very good. Cameraman తింటున్నాడు. అంత జాగే మాతర్ జాగే. సో ఈ ఫెస్టివల్ గురించి చాలా మందికి తెలియదు, అవహేళన చేసేటోళ్ళు కూడా ఉన్నారు. ఈ జాగి అనేది ఒకటి చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. ఊళ్ళో ఉన్న రోగాలన్నీ పోవాలనేది ఈ జాగి అంటారు. ఊళ్ళో ఉన్న దరిద్రం పోవాలని జాగి అని విలేజ్ పొలిమేర వరకు ఇట్లా జాగి జాగి అనుకుంటా తీసుకొస్తారు. సో ఇవాళైతే మేము జరుపుకున్నాం. ఇది ఇప్పటి నుంచే కాదు, మా పూర్వం నుంచి, మా తాతలు ముత్తాతల నుంచి జరుపుకుంటున్నారు. సో ఇక్కడ ఆరా నవ్వుతున్నారు మన వాళ్ళు. చూపెట్టు, నవ్వేటోళ్ళని చూపెట్టు.
జాడల కోసం వెతుకుతున్నారు.
ఫుల్ జాడలు.
చూడండి ఇటు అటు ఎక్కువ తీసుకో జాడలు.
ఎక్కువ ఏం తీసుకుంటావురా బుల్లోడా?
చూడండి,
రండి చూడండి.
జాడీలు అంటే తెలుగులో ఏమంటారు కదా,
ఆయుర్వేదిక్.
ఆయుర్వేదిక్. ఆయుర్వేదిక్ ఆయుర్వేదిక్ అనేది ఇంగ్లీష్లో ఉంటుంది. ఆయుర్వేదం ఆయుర్వేదం మొలకలు తీసుకుంటున్నారు, మూలికలు తీసుకుంటున్నారు.
ఆయుర్వేదం మూలికలు.
జాగే జాగే అని విలేజ్ బార్డర్ వరకు వచ్చినాం. ఇక తర్వాత ఇవి తీసుకొని పోవాలి. జాగి అని పొద్దుగాలని మేము లేచి వచ్చినాం మా విలేజ్ బార్డర్ వరకు. ఇది మా ఆచారం. చూడవాళ్ళకి
ఈ చదివాలని గార్డెన్ జమికి.
ఏ నాకంత రెండు మూడు సేమ్ నాకు బతే పీడిలే మర్మింగ్ ఆచనే మోర్ పోయే వాడక తినను. ఏ నాతో నాయపర పీవలు
ఆయరా
పీవలే.
ఏరా ఆయరా గాడి పిలిపిస్తానని బాగా.